రాను రాను రాజుగారి గుర్రం గాడిదైంది అని ఒక సామెత ఉంటుంది అనమాట. ఆర్ నారాయణమూర్తి అంటే ఆల్మోస్ట్ అందరికీ కూడా ఒక రెస్పెక్ట్ ఉంటుంది. ప్రజల సమస్యల్ని ప్రభుత్వాలకు తెలియజెప్పేటటువంటి కంటెంట్తో సినిమాలు తీస్తాడు కాబట్టి ఆయన మీద మనకు ఒక రెస్పెక్ట్ ఉంటుంది. బట్ అది ఆన్ స్క్రీన్ మాత్రమే, ఆఫ్ స్క్రీన్ మాత్రము పెంట తింటూ ఉంటుంది ఈయన గారి బుద్ధి. ఫిల్మ్ ఇండస్ట్రీకి Andhra Pradesh ప్రభుత్వానికి మధ్య చిన్నపాటి మిస్అండర్స్టాండింగ్ జరుగుతూ ఉంది. హరిహర వీరమల్లు జూన్లో రిలీజ్కుందన్నమాట. అదే టైంలోనే Andhra Pradesh లో ఉన్నటువంటి సింగిల్ స్క్రీన్ థియేటర్ల యజమానులు బంద్ చేస్తాము అని చెప్పేసి పిలుపునివ్వడం, తన సినిమానే అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని pawankalyan గారు ఫీల్ అవ్వడం, నిర్మాతల మండలికి, డిస్ట్రిబ్యూటర్ మండలికి, అలాగే ఎగ్జిబిటర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఛాంబర్కి వచ్చి మాతో మాట్లాడి చర్చించుకొని సమస్యల్ని పరిష్కరించుకోండి అని ఆయన డైరెక్ట్గా చెప్పడం, ఇట్లాంటివన్నీ టాపిక్స్ నడుస్తూ ఉన్నాయి. ఇది నార్మల్ స్టేట్మెంటే. ఎందుకంటే ఇదే ఫిల్మ్ ఇండస్ట్రీస్ అటువైపు తెలంగాణలో ప్రభుత్వాలు మారినప్పుడు ఆ ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి పుష్పగుచ్చాలు ఇవ్వడం, వాళ్ళని అభినందించడం, ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి సమస్యలను వాళ్ళు చెప్పడం, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ వచ్చారు. అదే ఫిల్మ్ ఇండస్ట్రీ పొలమంటూ ఎగేసుకుంటూ జగన్ గారి ప్యాలెస్లోకి వెళ్ళి ఆయన ముందు చేతులు జోడించి దేవిరించినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. కానీ ఇప్పుడు ఎంతో గౌరవంగా చూసుకుంటూ వాళ్ళ సినిమాలకు సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే వాటన్నిటిని పరిష్కరించుకుంటూ, వాళ్ళు సినిమాల రిలీజ్ అప్పుడు రేట్లు పెంచమని అడిగితే వాళ్ళు ఎంత అడిగితే అంతా పెంచుకోమని పర్మిషన్లు ఇస్తూ ఇట్లా అంత గౌరవంగా చూసుకుంటున్నప్పటికీ కూడా ఎందుకు వివక్ష చూపిస్తూ ఉన్నారు Andhra Pradesh ప్రభుత్వం పట్ల? కరెక్టేనండి, ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు వచ్చి ముఖ్యమంత్రి గారిని కలవాలి, మీరు రాజులు, మిమ్మల్ని మేము వచ్చి కలవాలి, కానీ పూర్వకాలంలో రాజులు ప్రజల దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకునేవాళ్ళు అని చెప్పేసి ఈయన గారు ఆయనకు ఉన్నటువంటి విజ్ఞాన ప్రదర్శన చేసేటటువంటి ప్రయత్నం చేశాడనమాట. అయ్యా ఆర్ నారాయణమూర్తి, మీకు బుర్ర చెడిపోయింది, పాపం వయసు ప్రభావం అనుకుంటా, మీకు బుర్ర పని చేయట్లేదని మాకైతే అర్థమైంది. ఇది రాచరిక వ్యవస్థ కాదు, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. ఇప్పుడు ఉన్న పాలకులు రాజులు కాదు, వాళ్ళు ఐదు సంవత్సరాల పాటు ప్రజలు ఎన్నుకుంటే మనకి మంచి చేయడం కోసం వచ్చినటువంటి నాయకులు.